ఒక డౌట్.
ఏంటది?
sunscreen ఎందుకు వాడాలి? ఏ టైంలో వాడాలి?
Yes, good doubt actually. So sunscreen అనేది మన ఏమంటారు స్కిన్కి ఒక బే బేసిక్ skincare అనమాట, ఓకేనా? sunscreen ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా అంటే చాలా అవసరం, ముఖ్యంగా లేడీస్కి. ఎందుకంటే కిచెన్లో మార్నింగ్ లేవగానే వంట చేస్తూ ఉంటారు కాబట్టి. ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్. ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అయితే మాత్రం మార్నింగ్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, నైట్ కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా మనం ఫంక్షన్స్కి, ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి అటు ఇటు వెళ్తుంటాం కదా, సో అప్పుడు కూడా ఎక్కువ లైట్స్ మన మీద ఎక్కువ పడుతూ ఉంటాయి. ఆ టైంలో sunscreen అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫేస్ అనేది చాలా ట్యాన్ అయిపోతుంది, చాలా నల్లగా అయిపోతుంది. ఒకసారి నువ్వు ఎండకెళ్ళి చూడు, ఎంత మనకి బ్లాక్ అయిపోయిద్ది స్కిన్, కమిలిపోతుంది. సో sunscreen అనేది మన ఫేస్ని చాలా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట, చాలా యూస్ఫుల్. సో చాలామంది అంటూ ఉంటారు, ఏ sunscreen use చేయాలి, మాకు sunscreen use చేస్తే ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉంటుంది అని అని చెప్తూ ఉంటారు. బట్ ఫస్ట్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ స్కిన్కి ఎలాంటి sunscreen అనేది సరిపోతుంది, సో సెట్ అవుతుంది అని. ఒకవేళ sunscreen use చేసినాక ఏం చేయాలంటే, పెట్టుకున్న తర్వాత బాగా జిడ్డుగా ఉందని అనుకో, sunscreen పెట్టుకున్న తర్వాత టాల్కమ్ పౌడర్స్ ఉంటాయి కదా, టాల్కమ్ పౌడర్స్ అంటే ఏంటి, పాండ్స్ పౌడర్ కానీ, సో మీరు ఏది వాడితే అది అది అప్లై చేసుకోవాలి. లేదంటే కాంపాక్ట్ పౌడర్, ఇంకా కాంపాక్ట్ పౌడర్ వేస్తే నేను అదే యూజ్ చేసిన. నేను ఎట్లాంటి మేకప్ వేసుకోలేదు, జస్ట్ నువ్వు చూసినావు కదా నేను ఏమన్నా మేకప్ వేసినానా, just moisturizer and sunscreen, compact powder. So ఇవి నేను వేసుకున్నా. వేసుకున్న తర్వాత sunscreen వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ లేదా ఒక టెన్ మినిట్స్ మీరు ఫ్యాన్ కింద కానీ, ఏసీ ఉంటే ఏసీ, ఫ్యాన్ ఫ్యాన్ ఉంటే ఫ్యాన్, ఫ్యాన్ కింద కానీ ఉంటే అది బాగా మన స్కిన్లోకి సెట్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మన sunscreen మంచిగా సెట్ అయ్యి డల్గా లేకుండా దాని మీద కాంపాక్ట్ పౌడర్ కానీ నార్మల్ టాల్కమ్ పౌడర్ కానీ ఏదో ఒకటి వేసుకుంటే మన స్కిన్ని బాగా అబ్జర్వ్ చేసుకొని మంచి సెట్ అవుతుంది అనమాట. డల్నెస్ లేకుండా మంచిగా వైట్గా బ్రైట్గా మన ఫేస్ కూడా డైలీ sunscreen పెట్టడం వల్ల మంచి వైట్గా మంచిగా కనిపించడానికి ఇది బెస్ట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడున్న సమ్మర్లో కంపల్సరీ sunscreen use చేయాల్సిందే. మనకున్న బడ్జెట్లో హై లెవెల్లో కాకుండా మనకున్న బడ్జెట్లో లోటస్ కానీ లాక్మే కానీ, సో ఇట్లా మీకు మీకు ఏది సెట్ అవుతుంది మీకున్న బడ్జెట్లో మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఓకేనా? డౌట్ క్లియరా?
ఓకే.
డన్.